సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి ayodhya నుండి వచ్చిన అక్షింతలు సోమవారం చేరుకున్నాయి. ayodhya అక్షింతల కార్యక్రమంలో భక్తులు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించిన అనంతరం గుడి చుట్టూ కలశాలను పలువురు ఎత్తుకుని 5 ప్రదక్షిణలు చేసిన అనంతరం మండలంలోని అన్ని గ్రామాలకు వాటిని పంపిణీ చేశారు. అనంతరం సిద్దిపేట జిల్లా ఆర్ఎస్ఎస్ ప్రముఖ సహకార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఈ అక్షింతలను మండలంలోని అన్ని గ్రామాలకు చేరేలా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని కోరారు. ప్రతి ఇంటికి అక్షింతలు వస్తాయని, 22 రోజున ప్రతి ఒక్కరూ అక్షింతలు వేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ప్రచారక్, స్థానిక ఎంపీపీ, సర్పంచులు, ధర్మరక్షక సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఆలయ కమిటీ చైర్మన్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అలాగే నూతన సంవత్సరం సందర్భంగా పలువురు భక్తులు బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఆవరణ మొత్తం భక్తులతో కిటకిటలాడింది.